అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం రామాపురం మండల కేంద్రం సమీపంలోనే బండపల్లె గ్రామ పరిధిలోనే నూట తొంభై నాలుగు రెండు వందల సర్వే నెంబర్లో దాదాపుగా పెద్ద యొక్క వంక ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు గత ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే యొక్క అండదండలతో ఇక్కడ దాదాపుగా దళితుల భూమి తొమ్మిది ఎకరాలు తీసుకొని దాదాపు ఇక్కడ పెద్ద ఎత్తున వంక ప్రవహిస్తుంది. మరి ఈ వంకనంతా కూడా కబ్జా చేసి కంచె వేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు దాదాపుగా ఆ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అనేక భూములు, వాగులు, వంకలు, గుట్టలు సైతం కబ్జా చేసి లక్షల నుండి కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటున్నటువంటి భూ బకాసురులు ఇవాళ ఈ వంకను కూడా పూర్తి స్థాయిలో కబ్జా చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వంకను పరిశీలించడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క వంకను కబ్జా చేసి అక్కడంతా కూడా చుట్టూ కంచె వేశారు. మరి స్థానిక ఇక్కడ ఉన్నటువంటి గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే, ప్రస్తుతం మంత్రిగా పనిచేస్తున్నటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు దీని మీద దృష్టి సారించాలి. ఎందుకంటే ఇవంతా కూడా దళితుల భూములు, ఖచ్చితంగా దళితులకే దక్కే విధంగా, డీకేటి భూములు దళితులకు దక్కే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ రాయచోటి నియోజకవర్గంలోని అనేక మండలాల్లో ఇంకా భూములన్నీ కూడా కబ్జాకు గురయ్యాయి. మరి ఆ భూములన్నీ కూడా గుర్తించి పేదలకు దక్కే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళన కూడా సిద్ధమవుతామని చెప్పి దళితుల పక్షాన పోరాటానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సిద్దిగాల శ్రీనివాసులు, సిపిఐ రాయచోటి నియోజకవర్గ కార్యదర్శి.